ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో నిరుపేదకు అరుదైన శస్త్రచికిత్స నిర్వహించారు. నల్గొండ జిల్లా హుజూర్ నగర్కు చెందిన పల్లెపు గోపి అనే యువకుడికి 2 సంవత్సరాల క్రితం హైదరాబాదులో రోడ్డు ప్రమాదానికి గురై కుడికాలు విరగడంతో శస్త్రచికిత్స చేసి రాడ్ను వేశారు. ప్రస్తుతం తనకు ఎవరూ లేకపోవడంతో ఖమ్మం జిల్లాలోని పెనుబల్లి మండలం విఎం బంజర్ గ్రామంలోని హోటల్లో పనిచేస్తూ జీవిస్తున్నాడు. గత 6 నెలలుగా అతని కుడికాలుకు వేసిన రాడ్ ఇన్ఫెక్షన్ సోకి చీము కారి నొప్పితో బాధపడుతున్నాడు. తాత్కాలికంగా మందులు వాడుతూ ఉపశమనం పొందుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో నడవలేకపోతున్నాడు. 2 రోజుల క్రితం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ వరుణ్ను సంప్రదించాడు. అతని బాధను చూసిన వైద్యుడు వెంటనే ఆపరేషన్కు కావలసిన పరీక్షలు చేయించి ఆరోగ్యశ్రీ ద్వారా వెంటనే ఆపరేషన్ నిర్వహించి ఆ యువకుడి కాలులో ఉన్న రాడ్డుని తొలగించి ఇన్ఫెక్షన్ను శుభ్రం చేశారు. కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడితే కానీ అవని శస్త్రచికిత్సను ఉచితంగా నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రిలో అందుతున్న సేవలను ప్రజలకు మరోసారి తెలిసేలా ట్రీట్మెంట్ అందిస్తున్నారు. నా బాధను, నా పరిస్థితిని చూసి వెంటనే స్పందించి ఆపరేషన్ చేసిన డాక్టర్ వరుణ్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాడు. ఎవ్వరూ లేని అనాథ వ్యక్తి సర్జరీ చేసి మానవత్వం చాటుకున్న ప్రభుత్వ వైద్యులు వరుణ్ను పలువురు అభినందనలు తెలిపారు.